అందరికీ నమస్కారం. మరి భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ యాళ్ల వెంకటేశ్వరరావు గారు, మేరీ కుమారి దంపతుల 22
22 పూర్తి, 23.
22 సంవత్సరాలు పూర్తయ్యి 23వ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. వారి పెళ్లి రోజు ఈరోజు. ఈ సందర్భంగా మన వృద్ధాశ్రమంలో కేకులు, భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారమ్మా. ముందుగా మరి వారికి, ఆ దంపతులకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. మరి ఆ భగవంతుడి దయతో, మీ అందరి ఆశీస్సులతో మరి ఇటువంటి పుట్టినరోజు, మన పెళ్లి రోజు వేడుకలు మరి ఎన్ని జరుపుకోవాలని మనమంతా మనసారా దీవించి అమ్మ. మరి వారి కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, సకల అష్టైశ్వర్య సిరి సంపదలతో దీవించాలని మనంతా మనసారా కోరుకుందాం అమ్మ. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన మేరీ కుమారి గారు, వెంకటేశ్వర దంపతులు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. జై హింద్.